సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అయ్యి సంక్రాంతికి దాదాపుగా అరాచకాలు సృష్టించేసింది. బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేసింది. దాదాపుగా నాన్ స్టాప్గా ఫస్ట్ డే నుంచి సిక్స్త్ డే వరకు రికార్డ్స్ రికార్డ్స్, అన్ని రికార్డ్స్ బ్రేక్ అయిపోయాయి. దాదాపుగా ఆరవ రోజు షేర్ చూసుకుంటే ఏపీ టీజీ స్టేట్లో దాదాపుగా వచ్చేసి వాల్తేరు వీరయ్య షో మామూలు లేదు భయ్య. పుష్ప the 7.5 crores, కల్కి 2898 AD 7.89 crores, Baahubali 2 9.22 crores, Devara 9.33 crores, Ala Vaikunthapuram 9.44 crores, Sarileru Neekevvaru 9.52 crores, RRR 9.54 crores. ఇంకా ఇప్పుడు రికార్డు, ఈ రికార్డులు మొత్తం డబల్కి డబల్ కొట్టేసిన సంక్రాంతికి వస్తున్నాం 14.05 క్రోర్స్. చూశారు కదా, ఇంతవరకు ఒక పుష్ప 2 కానీ, బాహుబలి 2 కానీ, కల్కి కానీ, దేవర కానీ, అలా వైకుంఠపురం కానీ, సరిలేరు నీకెవ్వరు కానీ, మెయిన్గా RRR కానీ ఎంత పెద్ద హీరోలు ఉన్నా కూడా ఈ రికార్డు బ్రేక్ చేయలేకపోయారు. కేవలం ఆరవ రోజు కలెక్షన్స్ మాత్రం అరాచకాలు సృష్టించేసిందని చెప్పి చెప్పాల్సిందే. సంక్రాంతికి వస్తున్నాం ఒక ఫ్యామిలీ ఆడియన్స్ తలుచుకుంటే బాక్స్ ఆఫీసే కాదు, కలెక్షన్ల ఊచకోత కూడా ఉంటుంది అని నిరూపించిన ఏకైక మూవీ, సిక్స్త్ డే రోజు అరాచకాలు సృష్టించిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ కోసం మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఇప్పటికీ కొల్లగొట్టేస్తుంది భయ కలెక్షన్స్ మొత్తాన్ని. ఇంకా దాదాపుగా విధ్వంసమే చెప్పాల్సింది. విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో 100 కోట్లు కొట్టిన సినిమాలు ఏవీ లేవు. ఫస్ట్ టైం అయ్యా సంక్రాంతికి వస్తున్న మూవీతో ఫస్ట్ 100 క్రోర్స్ షేర్ కొట్టిన హీరోగా నిలబెట్టారు. చాలామంది ఉన్నారు, నెక్స్ట్ వీడియో చెప్తేస్తాను.